మరల ఈ విధంగా మీ ముందుకు రావటానికి కృప చూపినటువంటి ప్రభువైన యేసు క్రీస్తు ప్రభుల వారికి సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. మంచిది నా ప్రియ దేవుని సంగమా, పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని మాటలను ధ్యానించుకుందాం. ఈ దినాన మనం ధ్యానిస్తున్నటువంటి పాఠాంశం పేరేమనగా, ఆయన తన భక్తులను విడవడు అనే పాఠాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నాలుగు సంగతులు ఇందులో ప్రభు తెలియపరిచాడు. సమయాన్ని బట్టి ఈ వీడియోని part one, part two, part three అలాగన చేయాలని ఆశపడుతున్నాను. దేవుడు తన భక్తులను విడవడు అనే పాఠ్యాంశంలో పార్ట్ వన్గా మనము ఈ దినాన ఈ వీడియో ప్రభు మహాకృపలో చేయబోతున్నాం. కనుక మొదటి నుంచి చివరి వరకు మీరందరూ కూడా చూసి ప్రభు యొక్క దేవుని పొందుకున్న ఆశపడుతున్నాను. మంచిది నా ప్రియ దేవుని సంగమా, పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని యొక్క వాక్యంను ధ్యానించుకుందాం. కీర్తనల పుస్తకాన్ని మనం చూస్తే ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ఏలాయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడవడు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, దేవాది దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, ఆయన భక్తులను విడవడు అన్నటువంటి సంగతులు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ఈరోజు భక్తులు దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి వారు, దేవునికి లోబడుతున్నటువంటి వారు, భక్తిహీనుల చేత చాలా శ్రమలు ఉన్నాయి, చాలా కష్టాలు వస్తున్నాయి, చాలా బాధలు వస్తున్నాయి, చాలా కన్నీళ్ళు వస్తున్నాయి. అనేక రకాలుగా ఈ భక్తిహీనులు ఎవరైతే ఉన్నారో భక్తులను వేధిస్తూ ఇబ్బంది పరుస్తూ వస్తూ ఉన్నారు. ఆయనను దేవుడు తన భక్తులను విడవక కాపాడుతూ వస్తున్నాడు. సమస్త మహిమ దేవునికి కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని మనము కూడా భక్తుల వలె ఉండాలంటే ఏం చేయాలి మరి? దేవుడు తన భక్తులను విడవను అని మాట్లాడుతున్నాడు కదా. నీవు దేవునికి భక్తి పరుడువై మనం కూడా భక్తుల వలె ఉండాలంటే, మనము కూడా భక్తిని కొనసాగించాలంటే, మనం కూడా భక్తులు ఏ విధంగా అయితే దేవుడు విడవకుండా ఉన్నాడో ఆ రకంగా మనం కూడా భక్తుల వలె ఉండాలంటే మనం ఏం చేయాలి అని ఆలోచన మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవాది దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. రండి, కీర్తనల పుస్తకం ముప్పై రెండవ అధ్యాయము ఆరవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కావున దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి నా ప్రియతులు, చదువునటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తే భక్తులు దేవునికి ప్రార్థన చేస్తారట. మనం కూడా భక్తుల వలె ఎప్పుడు ఉంటామంటే దేవునికి ప్రార్థన చేసినప్పుడు మనం కూడా భక్తులు అయిపోతున్నాం, మనం కూడా భక్తి పరులం అవుతున్నాం. ఈరోజు శ్రమల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి, కన్నీళ్ళ నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, వ్యాధుల నుంచి, అప్పుల సమస్యల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, సాతాను తంత్రాల నుండి, సాతాను సమూహం నుండి విడిపించబడాలి. సమాధానంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా బ్రతుకును కొనసాగించాలి అని అనుకుంటున్నారు చాలామంది. మేము దేవుణ్ణి మందిరానికి వెళ్తున్నాము, ప్రార్థనా స్థలాలకు వెళ్తున్నాము, ఉపవాస కూటాలకు వెళ్తున్నాము. దేవుని కాడికి మేము అనేక సంవత్సరాలుగా, అనేక దినాలుగా వెళుతున్నాము. కానీ మమ్మల్ని మా బ్రతుకుల్లో సమాధానము, శాంతి, నెమ్మది లేదు. ఈ కష్టము మమ్మల్ని ఇబ్బంది పరుస్తుంది. ఈ కష్టాలు నా కుటుంబాన్ని ఇబ్బంది పరుస్తున్నాయి. ఈ వ్యాధి నన్ను ఇబ్బంది పరుస్తుంది. ఇదిగో ఈ శోధన మా కుటుంబాన్ని అనేక రకాలుగా శోధిస్తుంది. ఇదిగో ఈ శ్రమలు అనేక రకాలుగా మా కుటుంబాలను శోధిస్తున్నాయి. ఇదిగో ఈ అప్పులు మా కుటుంబాలని అనేక రకాలుగా కృంగతీస్తూ ఉన్నాయి. ఇలాంటి భయంకరమైనటువంటి శ్రమలు కూడా, కష్టాలు కూడా, ఇరుకులు కూడా, ఇబ్బందులు కూడా నా జీవితము కొనసాగుతూ ఉంది. అయితే దేవాది దేవుడు ఎందుకు నన్ను దర్శించలేకపోతున్నాడు? మా కుటుంబాన్ని ఎందుకు దర్శించలేకపోతున్నాడు? ఈ అప్పుల నుంచి ఎందుకు విడిపించలేకపోతున్నాడు? ఈ వ్యాధుల నుంచి ఎందుకు విడిపించలేకపోతున్నాడు? ఈ శ్రమల సుడిగుండాల నుండి ఎందుకు విడిపించలేకపోతున్నాడు అని ఒక్కొక్కసారి నా ప్రియదినులారా, భక్తి చేసి నీవు దేవునికి కుమారునిగా, కుమార్తెగా బ్రతికే నీవు కొన్ని కొన్నిసార్లు ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి ఆలోచనలు నీ బ్రతుకులో వచ్చి ఉండవచ్చు. నేను దేవునికి భక్తి చేస్తున్నాను కదా, నేను దేవుని సన్నిధిని క్రమం తప్పకుండా వెళ్తున్నాను కదా, ఎందుకు నా మీద లేనిపోని మాటలు అనేక ప్రజలు మాట్లాడుతున్నారు, నా కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు, నన్ను ఇబ్బంది పరుస్తూ, వేదనకు గురి చేస్తూ, నా మీద అబద్ధ సాక్ష్యాలు మాట్లాడి, చెడ్డ మాటలు మాట్లాడి, లేనిపోని నిందలు నా పైన ఎందుకు వేస్తున్నారు? నా బిడ్డల పైన ఎందుకు వేస్తున్నారు? నా కుటుంబం పైన ఎందుకు వేస్తున్నారు? మేము ప్రార్థనకు దేవుని మందిరానికి వెళ్తున్నాం కదా, ఎందుకు ఈ భయంకరమైనటువంటి ఈ నిందలు, అవమానాలు మా కుటుంబంలోనికి లేక నా మీదకి వస్తున్నాయి?
నేను క్రమం తప్పకుండా ప్రార్థనకి వెళ్తున్నాను, క్రమం తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్తున్నాను కదా, ఎందుకు నా యవ్వని బిడ్డలు, ఎందుకు నా కుమారులు, నా కుమార్తెలు, ఎందుకు నా యవ్వన కుమారులు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, ఎందుకు వారు త్రాగుబోతులుగా తయారవుతున్నారు? ఇంతగా మేము శ్రమ పడుతున్నామే, ఇంతగా మేము బాధపడుతున్నామే, అనేక రకాలుగా ఇబ్బందులకి వ్యాధులకు గురవుతున్నామే, యవ్వని బిడ్డలు పాడైపోతున్నారు. నా భర్త త్రాగుబోతుగా ఉన్నాడని నా సహోదరి, నా భర్త ఇష్టానుసారంగా ఉన్నాడని నా సహోదరి, నా భర్త చేసిన కష్టమంతా కూడా ఖర్చు చేస్తున్నాడని, నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లేదని, నా భర్త నా కుటుంబానికి ఒక ఆధారంగా ఉండాల్సినటువంటి స్థానంలో ఆధారంగా లేడు కదా, నా భర్త ఎందుకు ఇలా తయారైపోయాడు, నేను క్రమం తప్పక ప్రార్థనకి వెళ్తాను కదా అని చెప్పి నా సహోదరి నీ భర్త విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీకున్నటువంటి సమస్యల విషయంలో మీరు బాధపడి ఉండి ఉండవచ్చు. ఎందుకు ఇన్ని కష్టాల మధ్య నేను ఉన్నాను, ఎందుకు ఇన్ని బాధల మధ్య, ఇన్ని వ్యాధుల మధ్య ఉన్నాను, దేవుడు నన్ను ఎందుకు విడిచిపెట్టాడు, దేవుడు నన్ను ఎందుకు విడిచిపెట్టాడు? భక్తిహీనులు, దేవుని ఎరగని వారు నా మీద అనేక రకాలుగా అబద్ధ సాక్ష్యాలు మాట్లాడుతుంటే, అనేక రకాలుగా కష్టాలు వచ్చి పడుతుంటే, శ్రమలు వచ్చి పడుతుంటే, నా భార్య నాకు లోబడక ఇష్టానుసారంగా తిరుగుతుంటే, ఒక భర్తగా నేను దేవుని సన్నిధికి వెళ్తున్నాను, నా భార్య మార్పు కోసము, నా బిడ్డల మార్పు కోసము, నా కుటుంబం మార్పు కోసము నేను ప్రభు సన్నిధిని క్రమం తప్పక వెళ్తున్నాను. అయినా ఎందుకు దేవుడు మమ్మల్ని ఆదుకున్నట్లేదు, ఎందుకు దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడని భర్తగా అనుకుని ఉండవచ్చు. ఈ వర్తమానం వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వీడియో చూస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎవరైనా సరే ఎందుకు మమ్మల్ని దేవుడి శ్రమలు విడిచిపెట్టాడని, ఎందుకు దేవుడు మమ్మల్ని ఈ బాధలు విడిచిపెట్టాడని, ఎందుకు దేవుడు ఈ వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో మనం విడిచిపెట్టాడే విడిచిపెట్టాడే అని బాధపడుతున్నటువంటి నీతోనే దేవుడి సమయం ముందు మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? దేవుడు తన భక్తులను విడవడట. చదవనటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తే కీర్తన ముప్పై రెండవ అధ్యాయం ఆరో వచనం మనం చూడగలుగుతున్నా. ప్రియమైన దేవులారా, భక్తులు ఏం చేస్తారట? ప్రార్థన చేస్తారట. కన్నీటి అనుభవం కలిగిన వారే ఉంటారట. వారు మోకాలు అనుభవం కలిగి ఉంటారట. వారు ప్రార్థించే వ్యక్తులుగా ఉంటారట. వారికి ఉన్నటువంటి శ్రమను బట్టి, వారికి ఉన్నటువంటి బాధలు బట్టి, వారికి ఉన్నటువంటి కష్టాలను బట్టి, వారికి ఉన్నటువంటి ఇరుకు ఇబ్బందులను బట్టి, వారికి ఉన్నటువంటి వ్యాధులను బట్టి, వారికి ఉన్నటువంటి కష్ట నష్టాలను బట్టి, వారికి ఉన్నటువంటి భారాన్ని బట్టి, సాతాను చేత శోధించబడుతున్న విధానంను బట్టి, మనుషులు శోధిస్తున్న విధానంను బట్టి, ఆ శ్రమల్లో కూడా కష్టాలు కూడా ప్రార్థించే వ్యక్తులుగా ఉంటారట.
అందుకే ప్రార్థన చేసినప్పుడు మనము దేవుని యొక్క సహాయం పొందుకుంటున్నాం. ప్రార్థించే వ్యక్తిగా ఉంటే ఒక భార్యగా నీ భర్తను ప్రభు మార్చిపోతున్నాడు. ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఉంటే ఒక భర్తగా నీ భార్యను ప్రభు మార్చిపోతున్నాడు. తల్లిదండ్రులుగా పాడినటువంటి మీ బిడ్డల గురించి మీరు ప్రార్థించే వ్యక్తులుగా ఉంటే మీ బిడ్డలలో దేవుడు ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. కుటుంబంగా నీ అప్పులను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి ప్రార్థించే వ్యక్తిగా ఉంటే వాటి నుంచి ప్రభుని విడిపించుతున్నాడు. ఒక వ్యాధిగ్రస్తుడు అయి నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉంటే ప్రభువు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. అనేక రకాలుగా భారములు, కష్టాలు, కన్నీళ్ళ మధ్య నువ్వు ఉండి ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఉంటే తగిన సమయమందు ప్రభువు ఆ కష్టాల కాడిని విర్రగొడుతున్నాడు. నా పునిదేని పిల్లరా, ప్రార్థించే వ్యక్తులుగా ఉంటున్నారా? ప్రార్థనకి వెళ్తున్నాం, మందిరానికి వెళ్తున్నాం కానీ ప్రార్థన చేయం. మందిరానికి ఒక సహోదరు వచ్చేది, మందిరానికి ఒక కుటుంబం వచ్చేవారు. ప్రత్యేక ప్రార్థనలో వారితో మాట్లాడుతుంటుండగా, ఎన్ని రోజులు మీ మందిరానికి వస్తున్నాం, ఎన్ని సంవత్సరాలు మీ మందిరానికి వస్తున్నాం, దేవుడు మా జీవితాల్లో మేలు చేయలేకపోతున్నాడు, సమాధానం చేయలేకపోతున్నాడు, నెమ్మది ఇవ్వలేకపోతున్నాడు, అనేక శ్రమలు, అనేక కష్టాలు కూడా మేము జీవిస్తున్నాము, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడని వారు బాధపడుతున్నారు. వారితో ఒక మాట చెప్పాను, క్రమం తప్పకుండా మీరు దేవుని మందిరానికి వస్తున్నారు కానీ, క్రమం తప్పకుండా దేవుణ్ణి ఆరాధించడానికి వస్తున్నారు కానీ మంచిదే, మరి క్రమం తప్పకుండా వచ్చి మీరు క్రమం తప్పకుండా మీకున్న సమస్యలు బట్టి దేవునికి మొరపెట్టారా, ప్రార్థించారా అని వారిని అడిగి అడిగినప్పుడు వారు ప్రార్థన చేయలేదు అని చెప్తూ వస్తున్నారు. కనుక నేను ఒక మాట చెప్పాను, నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థించే వ్యక్తులుగా మీరు ఉండండి, మొరపెట్టే వ్యక్తులుగా ఉండండి, మోకాల అనుభవం కలిగినటువంటి వ్యక్తులుగా ఉండండి. ఖచ్చితంగా ప్రభువు మీ భారం తీసివేస్తాడు అని చెప్పడం జరిగింది. ఈరోజు చాలా మంది ఆ కుటుంబం లాగానే దేవుని మందిరానికి వెళ్తున్నాం, ప్రార్థన స్థలానికి వెళ్తున్నాం, మా బ్రతుకుల్లో మార్పు లేదు, నెమ్మది అంటారు. కానీ ప్రార్థన జీవితము ఉండదు, మోకాల జీవితము ఉండదు. వివాహం కావాలనుకుంటారు కానీ తగిన ప్రార్థన ఉండదు, తగిన భక్తి ఉండదు. ఉదయకాల సమయం ముందు తొమ్మిది గంటలకు వెళ్ళి సాయంకాలం వరకు పని, శరీర బలహీనతలు ఉన్న పని చేస్తారు, వ్యాధులు ఉన్న పని చేస్తారు, అనేక ఆటంకాలు ఉన్న పని చేస్తారు, వాతావరణము అనుకూలించకపోయినా పని చేస్తారు, భయంకరమైన ఎండ తాపమున్న పని చేస్తారు. కానీ ఇదిగో దేవునికి ప్రార్థించే వ్యక్తులుగా ఒక ఐదు నిమిషాలు ఉండటానికి అనేకమైనటువంటి సాకులు చెప్పుకొని వస్తుంది. తలనొస్తుంది, అందుకు ప్రార్థన చేయలేకపోతుంది. కడుపు నొస్తుంది, అందుకు ప్రార్థన చేయలేకపోతుంది. మోకాళ్ళ నొప్పులు, అందుకు ప్రార్థన చేయలేదు. శరీరం నీరసం, అందుకు నేను ప్రార్థన చేయలేకపోతున్నానని చెప్పి ప్రార్థన వాయిదాలు వేసుకుంటూ వస్తున్నాం. ఎలా ఎలా దేవుని ఆశీర్వదించాలి? దేవుడు నిన్ను విడవకుండా ఉండాలంటే నువ్వు ప్రార్థించే వ్యక్తులు. లేఖనాలు చదివాం, దేవుడు తన భక్తుల్ని విడవడు. ఎవరు తన భక్తులు అంటే ప్రార్థన చేసేవారు తన భక్తులు అని మనం చదివినాం. తన భక్తులు తనకు ప్రార్థన చేస్తారట.
నువ్వు ప్రార్థన చేసే వ్యక్తి ఉంటే విడిపిస్తాడు నా ప్రియ దేవుని బిడ్డలారా. మరి దానియేలు పుస్తకంలో చూసినట్టు దానియేలు సింహాల బోన్లో వేసినప్పుడు ఆ సింహాల బోన్ల మధ్య ఆ సింహ గృహలో దానియేలు విడిపించబడంటే దానికి కారణము ప్రార్థన. మీకు బాగా తెలుసు ఆ సంగతులు. దానియేలు మీద కుట్రపడి దానియేలును చంపాలని తన తో పాటుగా ఉద్యోగం చేసే లేక పనిచేసే ఆ వ్యక్తులు కుట్ర పని రాజు దగ్గరికి వెళ్ళి ఒక భయంకరమైనటువంటి వింత అయినటువంటి ఒక శాసనం తీసుకుని వస్తారు. రాజా, ఒక నెల వరకు వారి దేవుళ్ళకు దేవతలకు ఎవరు ప్రార్థన చేయకూడదు, మీకు మాత్రమే ప్రార్థించాలి. ఈ ఆజ్ఞ ఎప్పుడైతే అమలులోకి వచ్చిందో ఈ మాటినటువంటి దావి దానియేలు ప్రియమైన దేవులారా యథాప్రకారంగా ముమ్మారుగా రోజుకి ప్రార్థన చేసే వ్యక్తి తన ఇంటికి వెళ్ళి మేడగది మీదకి వెళ్ళి ఆ యెరూషలేము వైపు కిటికీలు తన తలుపులు తెరిచి ప్రార్థించే వ్యక్తి ఉన్నప్పుడు, పట్టుబడినటువంటి వ్యక్తి ఉన్నప్పుడు, ఆ సంగతి రాజుకు తెలియపరిచినప్పుడు, ఆజ్ఞ కాబట్టి ఆజ్ఞను మీరకుండగా సింహాల బోన్లో రాజు వేసినప్పుడు నీతిమంతుని వేసని చెప్పి బాధపడుతూ ఆ రాత్రి నిద్రించకుండా రాజు ఉన్నప్పుడు వేకుజామున వెళ్ళి దానియేలుతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే దానియేలు గ్రంథంలో రాయబడి ఉన్నాయి. దానియేలు, నువ్వు నిత్యము సేవించిన దేవుడు నిన్ను రక్షించాడా అన్నప్పుడు ఆ సింహాల గురించి దానియేలు ఒక మాట అంటాడు, రాజు చిరకాలము జీవించునుగాక, నా దేవుని దృష్టికి నేను యథార్థవంతుడిగా సత్యవంతుడిగా ఉంటుంది కాబట్టి నా దేవుడు నన్ను రక్షించాడు అని చెప్తాడు. అంటే యథార్థంగా పవిత్రంగా సత్యంలో జీవించి ప్రార్థన పరుడై ఉన్నందున విధానాన్ని బట్టి, ప్రార్థన మానని విధానాన్ని బట్టి దానియేలు గారు రక్షించబడ్డారు. ఈరోజు నా ప్రియత, నువ్వెవరైనా సరే నువ్వెవరైనా సరే నువ్వెవరైనా సరే దానియేలు రక్షించినటువంటి దేవుడు నిన్ను రక్షిస్తాడు. దానియేలు సింహాల బోను నుంచి విడిపించిన దేవుడు నీ శ్రమల సుడిగుండాల నుంచి ఆయన విడిపించగలడు. దానియేలుని విడవకుండా కాపాడినటువంటి దేవుడు నిన్ను కూడా విడవకుండా ఉంటాడు. తన భక్తులైన దా దానియేలును ఏ విధంగా అయితే విడవకుండా దేవుడు కాపాడాడో నిన్ను కూడా విడవకుండా కాపాడుతాడు. దానియేలు ఏ విధంగా ప్రార్థన పరుడో ఆ రకంగా నువ్వు ప్రార్థన పరుడు అయితే, దానియేలు ఏ విధంగా మోకరిల్లు మొరపెట్టాడో అది నువ్వు మోకరిల్లు మొద మొరపెడితే ఖచ్చితంగా నిన్ను ఆయన విడవకుండా కాపాడుతాడు. ఈ రోజున చాలా మంది ఇదిగో ఈ సమస్యలు బాధలని చెప్పి అవిశ్వాసాలకు వెళ్ళిపోయేవారు ఉన్నారు. కానీ పట్టుదల కలిగే ప్రార్థనలో పెనుగులాడేవారు లేరు. ఇదిగో దానియేలు సేవించే దేవుణ్ణి మనం సేవిస్తున్నాము, దానియేలు ఆరాధించే దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, దానియేలు ప్రార్థన చేసే దేవునికే మనం ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు నేను ఏమంటున్నా అంటే, ఒక సేవకుడిగా ప్రార్థన అనేది క్రైస్తవ సమాజంలో తక్కువ అవుతుంది. విశ్వాసుల ప్రార్థన జీవితం లేదు, మోకాళ్ళ జీవితం లేదు, కన్నీటి అనుభవం లేదు, రహస్య ప్రార్థన లేదు, ఉపవాస ప్రార్థన లేవు, ప్రార్థన అనుభవం లేదు గనక, వ్యక్తిగత ప్రార్థన అనుభవం లేదు గనక వారి కుటుంబంలో దైవిక ఆశీర్వాదం లేదు. దాని కారణాన దేవుడు వారిని విడిచిపెట్టేశాడు.
ప్రార్థన లేని కారణాన దేవుడు కూడా ఏం చేయలేకపోతున్నాడు. ఎందుకంటే నువ్వు దేవునికి నీ కష్టాన్ని చెప్పలేకపోతున్నావు, నీ బాధను చెప్పలేకపోతున్నావు. కాబట్టి ఆయన కూడా ఏం చేస్తాడు? కాబట్టి నువ్వు ప్రార్థించాలి కదా, నువ్వు దేవుని అడగాలి కదా. నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ శ్రమ ఉంది, నా భర్త ఇలాగా, నా భార్య ఇలాగా, నా బిడ్డలాగా, ఇలాంటి ఆర్థిక ఇబ్బందులు, ఇలాంటి నిందలు, వేదనలు, ఎదుగా గర్భఫలం లేదని, ఎదుగా అనారోగ్యం అని మీరు ప్రభుని అడగాలి కదా, ప్రభుని అడగాలి కదా. ప్రభుని అడిగితే ఆయన ఇస్తాడు కదా. అందుకే మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో అడుగుడి మీకు ఇవ్వబడిన రాయబడింది కదా, అడుగుడి మీకు ఇవ్వమని రాయబడింది కదా. అలాగే మత్తయి శుభవార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటి వచనంలో మీరు శోధనలోనికి వెళ్ళకుండా ప్రార్థించడం రాయబడింది కదా. యోహాను శుభవార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగు వచనంలో నా నామం పేరిట మీరు నన్ను ఏమడిగినా చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు కదా. అలాగే యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో మీరు నాకు మొరపెట్టుడి, నేను నీకు ఉత్తరం ఇస్తాను దేవుడు మాట్లాడుతున్నాడు కదా. యాకోబు పుస్తకంలో మీరు అడగండి, అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికంగా నేను ఇస్తాను, ఎవరిని గద్దించక ధారాళంగా ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు కదా, మాట్లాడుతున్నాడు కదా. ఎందుకు మరి ప్రార్థన చేయలేకపోతున్నావు? ఎందుకు మోకరించలేకపోతున్నావు? ఎందుకు ప్రార్థన అనుభవం నీలో లేదు? ప్రార్థన అనుభవం నీలో లేక, ప్రార్థించే శక్తి లేక, మొరపెట్టే శక్తి లేక, ప్రార్థన అనుభవం లేక దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని మాట్లాడతావా? దేవుడు మాకు వేరైనడు మాట్లాడతారా? ఎంతవరకు న్యాయం నా ప్రియదేవులారా? కాబట్టి ఈరోజు నువ్వు ఎన్ని సమస్యల మధ్య ఉన్నావో, ఎన్ని ఇబ్బందుల మధ్య ఉన్నావో, ఎన్ని శోధనల మధ్య ఉన్నావో, ఎన్ని కష్టాల మధ్య ఉన్నావో, ఎలాంటి అవసరత ఎలాంటి అవసరతలను కలిగి ఉన్నావో, ఎలాంటి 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 దేవుని సహాయం కలిగి ఉన్నావో నాకైతే తెలియదు. కానీ దేవాది దేవుడు నిన్ను విడవకుండా ఉండాలంటే, నిన్ను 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 ఆయన కాపాడాలంటే, నిన్ను రక్షించాలంటే, నిన్ను విడవకుండా నీ అవసరత తీర్చాలంటే నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిలో నువ్వు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే తన భక్తులను విడవను అని దేవుడు అంటున్నాడు. ఎవరు తన భక్తులను మనం ఆలోచన చేస్తే, నెంబర్ వన్, ప్రార్థన చేసేవారు దేవునికి భక్తులు. ఎవరంటే ప్రార్థన చేసేవారు దేవుని భక్తులు. అటు వారిని దేవుడు విడవకుండా ఉంటూ వారిని కాపాడుతూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక.